అదే విధమైనటువంటి పద్ధతిలో వాళ్ళు చేసినటువంటి వాగ్దానం ప్రకారం సంవత్సరానికి రెండు కోట్లు అమలు జరగలేదు. దేశంలో పెద్ద ఎత్తున నిరుద్యోగం పెరిగింది. మనం ఈ రోజు ఈ దాడిని కానీ పరిశీలన చేస్తే మనం గమనించాల్సింది ఆ ఆరు మందికి వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా, రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా మేము ఆందోళన చేశామని చెప్పి వాళ్ళు చెప్పారు. అది నిజమా అబద్ధమో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, అమిత్ షా జరిగినటువంటి విషయాన్ని మనం గమనిస్తే అంతకు ముందు బ్రహ్మాండం మన బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి చెప్తున్నారు. కనీసం ఉన్నటువంటి పార్లమెంట్ కాపాడుకోలేనటువంటి పరిస్థితి. ఈ వైఫల్యానికి కారణం ఎవరే అంటే అమిత్ షా. ఖచ్చితంగా అమిత్ షా, మోడీ ఇద్దరు పార్లమెంట్ లో సమాధానం చెప్పాలి. మొత్తం యావత్ భారతదేశానికి క్షమాపణ చెప్పాలి. ఆ యొక్క ఆ యొక్క దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళందరి మీద సరైనటువంటి చర్యలు తీసుకొని.
అట్లా ఉండాలి కాంగ్రెస్ జెండా. ఇది పెడితే నిజంగా అవి రాదు.
భారత భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనుసరిస్తున్న నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా భారత పార్లమెంటులో నూట నలభై ఆరు మంది పార్లమెంటు సస్పెండ్ సభ్యులను సస్పెండ్ చేసి సస్పెండ్ చేసిన విధానానికి నిరసనగా వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ దాని నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈరోజు భారత పార్లమెంటులో పార్లమెంటు సమావేశాల ప్రారంభమైన సందర్భంలో భారత పార్లమెంటులో ఆరుగురు యువకులు అక్రమంగా పార్లమెంటులో దూరి దాడి చేస్తే ఆ దాడిని ఏమాత్రము అక్కడున్న ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ అక్కడున్న ప్రభుత్వం వైఫల్యం కారణంగానే అటువంటి దాడి ఈరోజు పార్లమెంటు మీద జరిగితే పార్లమెంటు మీద దాడిని మీ అభిప్రాయం ఏంటి, జరిగిన దానికి మీరేం సమాధానం చెప్తారని ప్రధానమంత్రిని నరేంద్ర మోడీని అలాగే అమిత్ షా గారిని కోరితే దానికి నిరసనగా నిరసన వ్యక్తం చేస్తే పార్లమెంటు సభ్యుల్ని అక్రమంగా నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేసి అత్యున్నతమైన పార్లమెంట్లో ఈరోజు ప్రతిపక్షం లేకుండా అధికార పక్షమే ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఈరోజు బిల్లుల్ని అక్రమంగా బిల్లుల్ని పాస్ చేసుకొని నిరవధికంగా ఎటువంటి సమాధానం చెప్పకుండా నిరవధికంగా పార్లమెంటుని వాయిదా వేసిన బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈరోజు దేశంలో ఉద్యమం జరుగుతోంది. దేశంలో ఇరవై ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలతోటి ఇండియా కూటమి ఏర్పడింది. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీని ఓడించడమే లక్ష్యంగా ఈరోజు ఇండియా కూటమి పనిచేస్తుంది. అందుకోసమే దేశవ్యాప్తంగా ప్రజలందరికీ ఈరోజు ఈ సందర్భంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రజలారా ఆలోచించండి, బీజేపీ నరేంద్ర మోడీ అధికారంలో ఉంటే దేశం దేశంగా ఉండదు, రాజ్యాంగం విచ్ఛిన్నమవుతుంది, ప్రజాస్వామిక వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది. ప్రజలారా ఆలోచించండి, బీజేపీని ఓడించండి అని చెప్పి సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.